మేము చెప్పాల విషయాలు ఏమో ఉండవు. కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, మనకి తెల్లారు లేస్తే ఏంటంటే మన సమస్యలు మనం మనం ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఈ సమస్యలు మనం తీర్చుకోవాలంటే మనం ముఖ్యంగా యంగర్ జనరేషన్కి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం కులం కానీ మతం కానీ రాజకీయాలు కానీ పక్కన పెట్టండి. మన అందరూ అసోసియేషన్ అంటూ ఒక్క మాట మీద ఒక అడుగు మీద కలిసి ఉంటే సమస్యలన్నీ తీర్చుకోవచ్చు. మనం విడిపోయి ఉంటే మన సమస్యలు ఎవరూ పరిష్కరించరు. మనం ఒకటిగా ఉంటే మన సమస్యలు పెద్దలందరూ పరిష్కరిస్తారు, మనకు మనమే పరిష్కరించుకోవచ్చు. మనం సమిష్టిగా ఏదైనా సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నా విజ్ఞప్తి ఏంటంటే అసోసియేషన్లో మనం అందరం ఒకటిగా ఉందాం. రాజకీయాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కులాలు వేరు కావచ్చు. ఇది పాటిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.